పద్దెనిమిదిన్నర చెప్తాండు. చూడొచ్చు, పద్దెనిమిదిన్నర బేరం జరుగుతుంది. చెప్తాను ఎంత చెప్తాను? ఇరవై ఐదు వేలు కొనుక్కున్నాడు. ఇరవై ఐదు వేలు కొనుక్కున్నాడు.
జత పద్నాలుగున్నర వెయ్యి పదహైదు వేలు చెప్తాను.
పదహైదు వేలు చెప్తాడు. పద్నాలుగు వేలకి అయితే ఇస్తాను ఫైనల్ రేటు.
చూడు చూడాలా, పోదు చూడాలా.
ఎంత చెప్తాను చెప్పు?
పదిహేడు చెప్పినా.
పదిహేనున్నర చెప్తాడు. చూడొచ్చు. ఎంత చెప్తాను నా రెండు జత? జత ఎంత చెప్తాను?
అమ్మేది లేదు.
కొన్నావా? ఎంతకి?
ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
ఇరవై ఎనిమిది వేలు చెప్పినావు. నాలుగు వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్తాడు. చూడొచ్చు. ముప్పై నాలుగు వేలు చెప్పినావు జత. జత ముప్పై నాలుగు వేలు చెప్తాడు. ఎంత చెప్తాను పెద్దాయనా? ఎంత చెప్తాను? లక్ష పదహైదు వేలు చెప్తాను. ఐదు వచ్చి లక్ష పదహైదు వేలు చెప్తానండి. చూడొచ్చు పుట్టేలు. జత ఎంత చెప్తాను?
ఏ కావాలా?
ఈ రెండు జత ఎంత చెప్తాను?
ఇయ్యా చెప్పినాం బా,
ఎంత?
ముప్పై మూడు చెప్పినా.
ముప్పై మూడు వేలు చెప్పిన జత. జత ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. చూడొచ్చు. జత జత పదిహేనున్నర చెప్తాడు. చూడొచ్చు. జత ఇరవై మూడున్నర చెప్తాను జత. చూడొచ్చు. ఎంత చెప్తాను తాత? ముప్పై ఎనిమిదిన్నర చెప్తున్నాడు. బేరం చేసుకోవచ్చు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. మేకపోతే అయితే బాగున్నాయి. ఇవి అన్నీ జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. చూడొచ్చు, బేరం చేసుకోవచ్చు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు.
నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు చెప్తాను. చూడొచ్చు, బేరం చేసుకోవచ్చు. ఎంత చెప్తాను జత?
ఇయ్యా ఇరవై వేలు.
జత ఇరవై వేలు చెప్తాను. చూడొచ్చు, బేరం చేసుకోవచ్చు. జత ఇరవై వేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. చెప్తాను నా జత ఇరవై నాలుగు వేలు చెప్తాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, బేరం చేసుకోవచ్చు. పదమూడున్నర చెప్తాను. చూడొచ్చు, బేరం చేసుకుని తీసుకోవచ్చు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. చెప్తాను
యాభై ఐదు వేలు. యాభై ఐదు వేలు నాలుగు.
నాలుగు వచ్చి యాభై ఐదు వేలు చెప్తాను. చూడొచ్చు, బేరం చేసుకోవచ్చు. చెప్తాను జత ఎంత చెప్తాను? నువ్వు చెప్పు ఎంత చెప్తాను? ఎంత చెప్తాను? నా ఇరవై ఒక వేలు చెప్తాను. చూడొచ్చు, ఇరవై ఒక వేలు చెప్తున్నాడు, బేరం చేసుకోవచ్చు. ఇవేం చెప్తాను నా జత?
అవి పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర చెప్తాడు. రెండు గొల్లెనా పొట్టేళ్ళ?
కొట్టలే.
రెండు పొట్టేళ్ళు.
ఇరవై ఒక వేలు చెప్తాండు, బేరం చేసుకోవచ్చు. ఇరవై ఒక వేలు చెప్తాను రైతు. చెప్తానన్నా మూడు వచ్చి ముప్పై నాలుగు వేలు చెప్తాను. చూడొచ్చు, బేరం చేసుకోవచ్చు. మూడు ముప్పై నాలుగు వేలు చెప్తాండు. చెప్తానన్నా పదిహేడున్నర చెప్తాండు జత. జత పదిహేడున్నర చెప్తాండు. చూడొచ్చు, అన్ని మేకలే. ఎంత చెప్తానన్నా? ఎంత ఎంత చెప్తాను? ఎనిమిది ఎనిమిది జత పదహారు వేలు చెప్తాండు. చూడొచ్చు, బేరం అంతా చేసుకోవచ్చు. ఐదు లక్ష పదివేలు చెప్తాండు.